అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఆదివారం నాడు ప్రభా అందరము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించి సంతోషంగా ఈ సమయంలో కుటుంబంతో కలిసి నిన్ను స్తుతిస్తున్నాము. దేవా, మా కుటుంబంలో మీరు మాకు ఇచ్చిన శాంతిని సమాధానమును బట్టి నీకు వందనములు. మా మేము మందిరమునకు వెళ్ళి రావడానికి ఇచ్చిన కృపను బట్టి, మా రాకపోకలందు మీరు మాకు చేసిన మేలును బట్టి నీకు వందనములు. మా తండ్రి, పిల్లలు అందరం కూడా మేము సంతోషంగా గడిపాము. అనేక మంది స్నేహితులను కలిసాము, శ్రేయోభిలాషులను కలిసాము నాయన. నీ వాక్యం చేత దీవించబడ్డాము ప్రభా నాయన. మరి మీరు మాకు ఇచ్చిన నెమ్మదిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఏ కుటుంబంలో అయితే సంతోషము సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే కలతలు మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాలను మీరు ఆదరించి నీ సమాధానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములను జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయంను నీవు విశాలపరచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తేదను. ఈ మాటలు ఎంతో అద్భుతంగా తండ్రి మీరు ఒక వాగ్దానంగా మాకు ఇస్తున్నారు. అవును, నీ శాసనములను మేము ఎప్పుడైతే హత్తుకొని ఉంటామో అప్పుడు మేము సిగ్గుపడము. ఎందుకంటే సిగ్గుపడే రీతిలో మేము ఎప్పుడు కూడా ప్రవర్తించకుండా మీరు మమ్మలను దీవిస్తారు. అదేవిధంగా మమ్మలను ఎల్లప్పుడూ కూడా హెచ్చిస్తారు. కాబట్టి మేము సిగ్గుపడ సిగ్గుపడే పరిస్థితి రాదు తండ్రి. మీ గొప్ప దేవుడు, మీరు అద్భుతీయుడు, ఆశ్చర్యకరుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా హృదయంలను విశాలపరచు దేవుడవు కూడా నీవే ప్రభా నాయన. అవును తండ్రి, మేము ఎన్నోసార్లు మా హృదయము ఎంతో ఇరుకుగా అనిపించి మా విశాల హృదయం లేకుండా అనేక విషయాలను గురించి చెడుగా ఆలోచించడం, లేకపోతే ఇతరులను గురించి చెడుగా అనుకోవడం చేస్తూ ఉంటాం తండ్రి. ప్రభా, మీరు మాకు విశాల హృదయం ఇచ్చే దేవుడు. మా ప్రభా, మా హృదయంను విశాలపరిచే దేవుడు. అప్పుడు తండ్రి మేము నీ మా ఆజ్ఞల మార్గమున పరిగెత్తగలం. అవును ప్రభా, నీ ఆజ్ఞలు మా ఎదుట ఉన్నప్పుడు మేము ఒక్కొక్కసారి వాటిని పట్టించుకోకుండా నీ ఆజ్ఞలను విడిచి మేము ఇరుకైన హృదయం కలిగి ఇరుకుగా ఆలోచిస్తూ ఉంటాం తండ్రి. మా ప్రభా, మరి షార్ట్ చాలా చిన్న చిన్న మనసు కలిగి జీవిస్తూ ఉంటాము. విశాలమైన మనసు లేకుండా ఉంటాము నాయన. మా ప్రభా తండ్రి, అలాంటి పరిస్థితుల్లో నుంచి మమ్మలను తప్పించి నీ ఆజ్ఞలను మా ఎదుట ఉంచి మమ్మలను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తే కృపను మీరు మాకు ఇస్తున్నందుకు నీకు వందనములు. అవును తండ్రి, నీ ఆజ్ఞలను మేము అనుసరించి నడుచుకున్నప్పుడు మేము ఎంతో చక్కగా నడుచుకుంటాము. దేవా, నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మీరు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాలను బట్టి నీకు వందనములు. మీరు మాకు విశాల మా హృదయం విశాలపరుస్తారు. నీ శాసనములను బట్టి మమ్మలను సిగ్గుపడనీయక జీవింపజేస్తారు. నీకు వందనాలు తండ్రి. మరి ప్రభా, ఈ దినము మేము సంతోషంగా గడిపి ఎంతో విశ్రాంతిగా ఉన్నాము. మరి రేపటి దినాన తిరిగి మరొక వారంలో మేము తిరిగి మా పనులు రొటీన్గా చేయవలసిన పనులు అనేకం ఉన్నాయి. వాటన్నిటి కొరకు సిద్ధపడుతూ ఉన్నాము. మా తండ్రి, మా ఎదుట అనేకమైన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అనేకమైన పనులు ఉన్నాయి తండ్రి. వీటినన్నింటిని కూడా చేయడానికి మేము సిద్ధపడి ఉన్నాము. ఆ పనులన్నీ కూడా ఎంతో జయప్రదంగా నీ చిత్త ప్రకారము నీ యొక్క సహాయంతో చేస్తామని నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఎంతమంది విద్యార్థులు మరి పరీక్షలకు సిద్ధపడుతూ, పరీక్షలు రాస్తూ, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా సిద్ధపడుతూ అనేక విధాలుగా అనేక రకాలుగా ప్రిపరేషన్స్లో ఉంటారు. మా ప్రభా తండ్రి, విదేశాలకు వెళ్ళాలని కొంతమంది సిద్ధపడి ఉంటారు. ప్రతి విషయంలో కూడా మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో నాయన, ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నాయన అనేకమైన ఇబ్బందులతో బాధపడుతూ నిన్ను ప్రార్థిస్తున్నారు. ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, వివాహముల కొరకు ప్రయత్న ప్రయత్నాలు చేస్తున్న వారు, అనేకమైన నూతన బిజినెస్ కార్యక్రమాలు, లేకపోతే అనేక రీతులుగా తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు అనేక మంది ఉంటుండగా ప్రభా, వారందరి యొక్క ప్రయత్నాలు సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు. వారిని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మరి ఈ సమయంలో ప్రసవం అందున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి క్షేమంగా ఆరోగ్యంగా వారు చక్కటి శిశువుకు జన్మనిచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా సంతోషము అనుగ్రహించండి. కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి. వారికి మంచి ఆరోగ్యము దయచేసి నీ కాపుదలలో వారిని కాపాడండి. మరి చిన్న బిడ్డలను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, వారికి నాయన నీ యొక్క కృపను అనుగ్రహించి వారిని మంచి మార్గంలో పెంచడానికి ప్రతి ఒక్కరికి కూడా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు చెడు మార్గంలోకి వెళ్లకుండా మీరు కాపాడండి తండ్రి. దూరదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులను, ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులను అందరినీ కూడా దీవించండి. వారందరూ కూడా నాయన మంచి జ్ఞానం కలిగి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సాతాను శోధనలకు గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవ, వృద్ధులకు, చిన్నారులకు అందరికీ కూడా సీజనల్గా వస్తున్న అనేకమైన అనారోగ్యముల నుంచి, వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి తప్పించి క్షేమం ఆరోగ్యంను దయచేయండి ప్రభా. హాస్పిటల్స్లో ఎవరెవరైతే ఉన్నారో, అడ్మిట్ అయి ఉన్నారో వారిని అందరిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, వారికి అందరికీ కూడా నీ దయ, నీ కృప వారిపైన మెందుగా కుమ్మరించి నీ యొక్క స్వస్థత హస్తమును చాపి వాళ్ళని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. ఎంతోమంది ఐసీయూలలో మరి వెంటిలేటర్ పైన ఉంటున్నటువంటి వారు ఉన్నారు తండ్రి. నీవే కృప చూపించి వారికి నెమ్మదిని అనుగ్రహించండి ప్రభానైనా. వారిని త్వరగా స్వస్థపరిచి ఇంటికి తీసుకురండి. కుటుంబ సభ్యులకు ఎంతో ఆద ఆందోళన ఉన్నది తండ్రి, అది తీసివేసి మరి వారికి కావలసిన నెమ్మదిని అనుగ్రహించండి, ధైర్యం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి. అదేవిధంగా అనేకమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, వారిని అందరినీ కూడా మీరు లేవనెత్తి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి డాక్టర్లను, నర్సులను దీవించి వారందరూ కూడా ఎంతో శ్రద్ధగా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. మా ప్రభానైనా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారికి కావలసిన ఓపికను, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారో వారందరి ఎదుట అనేకమైన మంచి మార్గములను తెరిచి వారు త్వరగా నాయన వాటిలోంచి బయటపడటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో సహాయం చేయండి దేవా ప్రభా. దయగల దేవుడవు నాయన, మరి నీవు స్తుతినందదగిన దేవుడవు తండ్రి. ప్రభా నాయన, మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మందిని కూడా దీవించి వారికి అందరికీ కూడా మరి కావలసిన కాపుదలనిచ్చి స్వస్థతను, అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను దీవించి ఈ శీతాకాలంలో తండ్రి ఎంత కష్టపడుతూ ఉంటారో ప్రభా, అనేక విధాలుగా వారు ఇబ్బంది పడుతూ ఉంటారేమో, దయ ఉంచి వారికి మరి సహాయం చేసి వారికి కావాల్సిన నెమ్మదిని, ఆరోగ్యమును, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారందరూ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతోమంది నాయన ఎంతో ఎంతో దుఃఖాలు, వేదనలు, బాధలు అనుభవిస్తూ స హృదయంలో ఎంతో భారం నుంచుకొని ఉన్నారు. కనుకనే వారు ఆ విధంగా తండ్రి మరి నిద్రలేమితో బాధపడుతున్నారు. అదేవిధంగా కొంతమంది అయితే కోపము, ద్వేషం మనసులో ఉంచుకొని మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి హృదయంలో నెమ్మది లేదు. మా ప్రభా, ప్రతి హృదయాన్ని మీరు తాకి వారి హృదయాలను విశాలపరచండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ఆ కోపము, ద్వేషం తీసివేసి సంతోషకరమైన, సమాధానకరమైన మనసును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించుటకు కృప దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నెమ్మదిగా నిద్రపోనట్లుగా సహాయం చేయండి మా ప్రభా. గత వారం అంతా కూడా మమ్మల్ని కాపాడారు నాయన. ఈ నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు. వచ్చే ఆ వారమంతా కూడా రే రేపటి నుంచి ఈ నూతన వారం అంతట్లో కూడా మీరు మాకు తోడుగా ఉండి మా పనులన్నిట్లో కూడా జయమును అనుగ్రహించండి. మేము సక్సెస్ఫుల్గా మా పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండండి. ఇంతవరకు ఎంతగానో కాపాడినారు నాయన, పగలంతా కూడా మమ్మల్ని కాపాడిన దేవానికి వందనములు. ఈ రాత్రి సమయంలో తండ్రి, ఈ దినం మేము చేసిన అపరాధములను క్షమించండి. మా ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. నెమ్మదిగా సంతోషంగా నిద్రపోనట్లుగా సహాయం చేయండి తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు కంచెగా వేసి ఉన్నారు నాయన. మా తండ్రి దేవా, ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు తండ్రి. అదేవిధంగా మరి మాకు ఇచ్చినటువంటి ప్రతి విధమైన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. కునకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు, రాత్రి వేళ కలుగు భయాలన్నిటి నుంచి తప్పించే దేవుడవు తండ్రి, నీకే వందనములు. మా మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. మాలో ఉన్న ప్రతి బలహీనతను ఒప్పుకొని నీ సన్నిధిలో మేము అడుగుతున్నాము తండ్రి నాయన. మరి మా పైన మీ కాపుదలను ఉంచండి. రాత్రంతా కూడా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించండి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు మమ్మలను భయపెట్టకుండా, ఏ విష పురుగు కాట్ల వల్ల మేము ఇబ్బంది పడకుండా కాపాడండి. మంచి రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.